జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత తిరిగి మరలా ఈ మంగళవారం జీవవాక్య ధ్యానాల ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకుని దేవుని నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ వాక్యం ద్వారా ఆయనను సేవించే భాగ్యం దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి నా పక్షంగా, మనందరి పక్షంగా నేను వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని అందరూ నేను అభినందిస్తున్నాను. మీరు క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు. ఇంకా ఒకరి ద్వారా ఒకరు దేవుణ్ణి తెలుసుకోవడానికి, మరి ఎక్కువగా దేవునిలో జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ధ్యానవాక్య భాగంగా యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు ధ్యానం చేద్దాం. ఆరో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచడమే, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచడమే దేవుని క్రియ అని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ఏది దేవుని క్రియ, ఏది దేవుని క్రియ అంటే దేవుని కొరకు మనం చేసేటువంటి క్రియ ఏది అనే చిన్న ప్రశ్నతో, దేవుడు చేసే క్రియలు చాలా ఉన్నాయి మన జీవితంలో, కానీ మనం దేవుని విషయంలో ఏం చేయాలి, ఏది దేవుని కొరకు చేసే క్రియ అని ఒక చిన్న క్యాప్షన్తో మనం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుణ్ణి సంతోషపరచడానికి మేము ఏ మంచి కార్యాలు చేయాలి, ఇది ప్రశ్న. ఇది ఆ రోజు వారిలో క్రీస్తును కొంతమంది వెంబడించారు, అనుకరించారు, వారిలో ఉండే ప్రశ్న కాదండి. మన జీవితాల్లో ఇప్పటికీ ఇదే ప్రశ్న ఉంది. ఆ ప్రశ్నకు సమాధానంగా ఏవేవో కొన్ని ఏర్పాటు చేసుకుంటాం మనం. అందరిది ఒకటి కాదు, ఎవరిది వారిదే. ఏదేదో ఏర్పాటు చేసుకుంటాం. ఏర్పాటు చేసుకుని ఆ ప్రకారంగా వెళ్ళే ప్రయత్నం మనం చేస్తాం.
నేను థియలాజికల్ కాలేజీలో చదివేటప్పుడు ఎక్స్టర్నల్గా కూడా ఈ బీడీ చేసేటువంటి వారు పెద్ద పెద్దవారు వస్తూ ఉంటారు. వారు కూడా మాతో పాటు పరీక్షలు రాస్తూ ఉంటారు. ఒక ఆయన బైబిల్ తెచ్చుకుంటాడు. ఏమండి బైబిల్ తేకూడదంటే నేనేం ఓపెన్ చేయనండి, కానీ ఇది నా సెంటిమెంట్ అని అక్కడున్న ఇన్విజిలేటర్తో చెప్తారు. ఆయన ఇంకేం చేయలేక పెద్ద ఆయన కదా, సరే ఓపెన్ చేస్తే అప్పుడు చూద్దాంలే అనుకుంటారు. ఆయన ఆయన పెన్ను తీసుకుని ఏదో ఒక పేజీలో బైబిల్ మీద ఆయన పైన కింద మార్జిన్ వైట్గా ఉంటుంది కదండి, అక్కడ రాస్తాడనమాట అండి. ముందు ఏ ఏం రాస్తాడో మనకు తెలియదు, నాకు తెలియదు, నేను చూడలేదు, కానీ రాస్తారు. సరే పరీక్షలు రాసిన రోజులు అదే పద్ధతి. సరే ఆఖరు పరీక్ష అయిపోయిన రోజున నేను చూస్తే ఆయన బైబిల్ ఇంతలా ఉబ్బిపోయి ఉంది. ఏంట్రా అంటే ప్రతి పేజీ అంటే ప్రతిరోజు పని ప్రారంభించేటప్పుడు ఆయన ఆ పెన్నతోటి రాయటం, మరి ఏం రాస్తారో నాకు తెలియదు. మొత్తం మీద పైన కింద అంత బ్లూ అయిపోయి అసలు అక్షరాలు కూడా ఏమీ తెలియదు అనమాట అండి, ఇంతలా ఉబ్బిపోయి. ఓకే, ఆయన అలవాటు తప్పని నేను అనడం లేదు, కానీ అది దేవుని సంతోషపరుస్తుందా? ఇలా మన జీవితంలో చాలా సెంటిమెంట్స్ పెట్టుకుంటాం ఏమండి. ఆ సెంటిమెంట్స్ ప్రకారంగా ముందుకు వెళతాము, దానివల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనేది ఎవరి మట్టుకు వారు వి వివేచించాలి. ఎవరి మట్టుకు వారు దాన్ని కొంచెం జాగ్రత్త పడి పరీక్ష చేసుకోవటే మంచిది. కనుక క్రీస్తు రాజ్యంలో ప్రవేశించాలి అంటే, ఇంతకీ క్రీస్తు రాజ్యంలో ఎందుకు ప్రవేశించాలి, ఏ మంచి కార్యాలు ఎందుకు చేయాలి? వీరి తపన ఏంటంటే ఆయన జీవాహారం ఇస్తానన్నారు, అది అక్కడ దొరుకుద్ది. ఆ ఆహారం పొందడానికి ఏ మంచి కార్యాలు చేసి అక్కడికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత అక్కడ ఆ జీవాహారం ఎలా పొందగలి? ఎందుకంటే ఇక్కడ ఈ ఆహారం కోసం మనం పడే తిప్పలు, ప్రయత్నాలు, కష్టాలు తెలుసు కదండి. మనమందరం ఎవరైనా సరే కష్టపడాల్సిందే. ఆ కష్టం వెనక ఉన్నటువంటి బాధ ఏంటో, శ్రమ ఏంటో మనందరికీ తెలుసు. కనుక అది ఉచితంగా అక్కడ దొరుకుద్ది కనుక దాని కొరకు ఏ మంచి కార్యాలు చేయాలి. యెరూషలేము వెల వెలపల వేయబడినటువంటి ఆ క్రీస్తు సిలువను మనం జ్ఞాపకం చేసుకుని, ఆ సిలువ అనగానే అందులో ఉన్నటువంటి శ్రమ, త్యాగం, కృప ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుని విధేయతతో కూడినటువంటి జవాబుదారీతనాన్ని మనం చూపించాలి. ఇది నేర్చుకోవాలి మనం, ఇది నేర్చుకోవాలి. చేయాల్సిన పని ఏంటంటే ఏ మంచి కార్య క్రీస్తునందు విశ్వాసం ఉంచటమే. నేను పదే పదే ఈ మాట ఈ ఈ ఈ ఈ అరగంటలో చెప్తాను, విసుక్కోకండి. క్రీస్తునందు విశ్వాసం ఉంచటమే. ఏమండి, క్రీస్తు దేవుని కుమారుడని మనసులో అంగీకరించడం కాదు చేయాల్సిన పని. మనసులో తప్పకుండా ఉంటుంది, కానీ ఒప్పుకోలు దగ్గరికి వచ్చేటప్పటికి అది నమ్మకంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, బహిరంగంగా ఉండాలి. ఇది మర్చిపోద్దండి. మీరు యాకోబు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు, ఇప్పుడు టైం సరిపోదు కనుక నేను చదవట్లేదు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు మీరు మెల్లగా తీసి చదవండి. నేను చెప్పిన మాటలు అక్కడ మీకు చాలా వివరంగా కనిపిస్తాయి. కనుక ప్రాణం లేని శరీరం, విశ్వాస క్రియలు లేని విశ్వాసం రెండు కూడా మృతమే. ప్రాణం లేని శరీరానికి ఎంత విలువ ఉందో క్రియలు లేని విశ్వాసానికి కూడా అంతే విలువ ఉందండి. ఇది మనం మర్చిపోకూడదు. యోహాను గారు నమ్మటం అనే మాట రాశారు కదా ఇక్కడ యోహాను సువార్తలో నమ్మటం అనే మాట రాశారు. ఆ నమ్మటం అనే పదం ఆయన ఎలా వాడారు అంటే, నిత్య జీవం కలిగించే ఆహారాన్ని ఒక వ్యక్తి స్వీకరించాలి, నిత్య జీవం కలిగించే ఆహారాన్ని ఒక వ్యక్తి స్వీకరించాలి. క్రీస్తు విషయమైన వారి విశ్వాసం మారు మనస్సు వైపు వారిని విధేయతతో నడిపించాలి. ఏమండి, క్రీస్తు సువార్త వైపు మన విశ్వాసం ప్రయాణం చేయాలి, మారు మనసు వైపు విధేయతతో కూడినటువంటి నడవడి క్రీస్తునందు మనం కలిగి ఉండాలి అని ఈ నమ్ముట అనేటువంటి పదాన్ని ఆ అర్థంతో అక్కడ యోహాను గారు వాడారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే మార్కు పదహారు పదహారులో ఆయన ఏమంటారంటే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పారు. నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అందుకని నమ్మటం అంటే హృదయంలో నమ్మితే కుదరదండి. హృదయంలో నాకు చాలా నమ్మకం ఉంది, కానీ బయట నేను ఏవేవో పదాలు వాడతాను అంటే కుదరదండి. నువ్వు ఏదైతే నమ్మేవో అది బహిరంగంగా, ఉత్సాహంగా, నమ్మకంగా నువ్వు పలకాలి, విధేయతతో పలకాలి, అంతే తప్ప లోపల ఉంది బయట ఇంకోటి అంటే కుదరదన్నమాట అండి. కనుక నోటి మాటతో ఒప్పుకునే కంటే హృదయంలో నుంచి వచ్చేటువంటి ఒప్పుకోలుగా ఈ ఇది మన జీవితాల్లో ఉండాలి. అంటే లైఫ్ కమిట్మెంట్ అనే మాట ఉంటుంది చూసారా, లైఫ్ కమిట్మెంట్ అనే మాట మనం వాడతామండి మన జీవితాల్లో. ఇది లైఫ్ కమిట్మెంట్గా ఉండాలి అనే విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. మానవుని యొక్క గొప్ప ఆశ, మళ్ళీ చెప్తున్నాను, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి. ఏమండి, ఇందులో రెండు ప్రాముఖ్యమైనటువంటి వాస్తవాలు మనం ఒకసారి గమనిస్తే మంచిది. మంచి కార్యాలు చేయడం ద్వారా దేవుని అనుమతి పొందొచ్చు అనేది ఎలా అంటే, నీతి నియమాలతో కూడినటువంటి మంచి కార్యాలు చేయటం ద్వారా వారిని దేవుడు రక్షించి తృప్తిని కలిగించే ఆహారం ఇస్తారని, అది సమృద్ధిగా నిత్య జీవంగా ఉంటుంది అనేటువంటి విషయాలు. అయితే ఇక్కడ మనలో మూడు రకాల వ్యక్తిత్వాలు చూస్తాం. అంటే మూడు రకాల జనాలు, మూడు రకాల ప్రజలుగా వర్గీకరించుకోవచ్చు. ఒకటి మంచివారు, గుడ్ పీపుల్. ఎలాగా గొప్ప కార్యాలు చేయడం, నీతి, మంచి న్యాయపరమైన జీవితం జీవించడం, అంటే వారు దేవుని చేత అంగీకరింపబడతారు అనేది ఒక అభిప్రాయం. రెండవది చెడ్డవారు, బ్యాడ్ పీపుల్ అని చెప్పుకుంటాం. చెడు పనులు చేయడం, అనీతి, న్యాయ విరుద్ధ జీవితం, ఇట్టి వారు దేవుని చేత అంగీకరింపబడరు, శిక్షించబడతారు. ఇది రెండవ రకం. మూడవ రకం అండి, వాళ్ళు ఎవరంటే కాంప్రమైజింగ్ పీపుల్.
మంచిగానే ఉంటారు. ఒక్కొక్కసారి ఏదో జరిగితే సరే కాంప్రమైజ్ అయిపోయి సరేలే ఇది ఇలా జరిగింది తర్వాత మళ్ళా అని, మంచి చెడు, నీతి అవినీతి, న్యాయం అన్యాయం ఇవన్నీ వారి జీవితాల్లో ఉంటాయి. కాంప్రమైజ్ అవుతూనే ఉంటారు. దేవుని అనుమతికి దగ్గరగా ఉంటారు, కానీ పూర్తిగా మాత్రం దగ్గరకు వెళ్ళలేరు. చాలా దగ్గరగా వస్తారు, కానీ పూర్తిగా వారు దగ్గరగా వెళ్ళలేరు. ఇంకా కొంచెం మంచి పనులు, ఇంకా కొంచెం మంచి జీవితం జీవిస్తే దేవుడు అనుమతిస్తాడు అనే ఆశతోనే జీవిస్తూ ఉంటారు, కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. అసలు యేసయ్యకి ఇష్టం లేదు. ఏమండి, ప్రజల అభిప్రాయాలను ప్రభు సరి చేస్తున్నారు ఈరోజు వాక్యం ద్వారా. మనలో ఉండే అభిప్రాయాలను ఆయన ఈ వాక్యం ద్వారా సరి చేస్తున్నారు. అంటే మంచి పనుల ద్వారా రక్షణ అని మనం అనుకోవద్దండి. దేవుడు వాటిని అనుమతిస్తాడు అని మనం అనుకోవద్దు. అంటే దేవుడు ఏది ఇష్టపడుతున్నాడో, ఏది అనుమతిస్తున్నాడో దానిని మనం గుర్తించి చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చివరి భాగంలో ఏ ఏముంటుందంటే, ఆయన మనుష్యుని ఆంతర్యము ఎరిగినవాడు అని ఉంటుందండి. ఆయన మనుష్యుని ఆంతర్యము ఎరిగినవాడు అంటే హృదయంలో మనం ఏమి ఆలోచిస్తున్నాం, ఏమి యోచిస్తున్నాం, ఏమి నిర్ణయాలు తీసుకుంటున్నాం, లోపల జరుగుతుంది ఇదంతా. అది ఆయనకు తెలుసు, బయట వారికి తెలియకపోవచ్చు, వాళ్ళు గ్రహించలేకపోవచ్చు బయట వారు, కానీ ఆయన ఇక్కడ ఆలోచన పుట్టడమే ఆయనకు బాగా తెలుసు. మనుషుని ఆంతర్యము ఎరిగినవాడు దేవుడు. కనుక గలతీ పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనం మనం చూస్తే, మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాసము వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడిగా తీర్చబడడని ఎరిగి, క్రీస్తునందు విశ్వాసము వలన మాత్రమే గాని ధర్మశాస్త్రం వలన దాని సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడడని ఎరిగి, మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా కాక క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. అది చాలా క్లియర్గా తేటగా రాస్తున్నారు కదండి పౌలు గారు. కనుక దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం సంబంధమైన క్రియలు చాలా ఉన్నాయి. వాటి వలన మనం ప్రభువుని అంగీక అంగీక మనం ప్రభువుని విశ్వసించలేము, ప్రభువు చేత మనం అంగీకరించబడం. కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచటం. అంచేతనే ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో పౌలు గారు చాలా తేటగా రాస్తారు ఈ సందర్భంగా, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు. ఈ కృప ఉచితం కదండి, అది మన వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కాదు కలిగినది కాదు గనక ఎవడను అతిశయపడ వీలు లేదు. రక్షింపబడటం అనేది దేవుని యొక్క ఉచితమైన కృప. సాధారణంగా ఉచితం అనగానే నిర్లక్ష్యం ఉంటుంది, ఉచితం అనగానే అశ్రద్ధ ఉంటుంది, ఉచితం అనగానే అది మనకి పెద్దగా దాని మీద మనసు పెట్టమండి. కానీ మనం కొంత వెల చెల్లిస్తే అబ్బో దానికి చాలా గౌరవిస్తాం, విలువిస్తాం, శ్రద్ధ, బాధ్యత ఇవన్నీ ఉంటాయండి. కానీ ఈ ఈ రక్షణ అనేది ఉచితంగా ఇస్తున్నాడు ఆయన, కనుక దాన్ని నిర్లక్ష్యం చేస్తాం మనం. దాని మీద మనకి శ్రద్ధ ఉండదు, అసలు దాని గురించి మనం పట్టించుకోము. మామూలుగా నేనేమనుకున్నానో అలాగే వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాను. అది కాదని వాక్యం సరి చేస్తూ ఉంది, అది కాదని దేవుని వాక్యం సరి చేస్తూ ఉంది. కనుక దేవుడు ఏం చెబుతున్నాడు, అది ఏం చేయడానికి ఆయన ఉద్దేశిస్తున్నాడు, what must we do to the works of God requires అనేది మన హృదయాల్లోకి రావాల్సిన ఒక మంచి ప్రశ్న. ఏమంటే ఇది విధేయతతో కూడిన ఒక మంచి ప్రశ్న. దాని వెనక ఉన్నటువంటి అసలైనటువంటి గూఢార్థం గూఢార్థం ఎప్పటికీ ఉండే ఈ ఆహారం పొందడానికి నేనేం చెయ్యాలి, ఈ జీవాహారం పొందడానికి నేనేం చెయ్యాలి, దీని మీద మనం కొంచెం మనసు పెడితే మంచిది. ఏదైనా గొప్ప కార్యాలు చేయాలనేటువంటి ఉద్దేశం అంటే లోక సంబంధమైన ఏ మంచి పనుల కంటే కూడా దైవ సంబంధమైన ఏ మంచి పనులు చెయ్యాలనే తపన ఉంది మన హృదయాల్లో. కానీ ఒకటి ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి, దేవుని మాటలు పలకటం కంటే దైవ కార్యాలు చేయటం మేలు. అదేంటంటే హృదయంలో హృదయపూర్వకంగా ఆయనను నమ్మటం, ఆయనను విశ్వసించటం. దేవా నీవేం చేయమంటే అది మేము చేయడానికి సిద్ధం అని మనం అనొచ్చు. కానీ యేసయ్య జవాబు వేరే ఉంది. ఆ ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన ఏమంటాడంటే, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచడమే దేవుని క్రియ. ఆయన యందు ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచటమే దేవుని క్రియ అని ఆయన వారితో చెప్పెను, ఆయన వారితో చెప్పెను. కనుక మనం చేయాల్సిన పని ఏంటి? మనం ఏం పని చేయబోతున్నాం? విశ్వాసంతో పని చేయటమే, విశ్వాసం కలిగి ఉండటమే, విశ్వాసం కలిగి జీవించటమే దేవుని క్రియ, అంతే. అంతే తప్ప ప్రత్యామ్నాయంగా నువ్వు ఏర్పాటు చేసుకున్నవేవి కూడా దేవుని క్రియలు కాదు. నమ్మకంగా, విశ్వాసంగా మనం ముందుకు. చాలామంది భక్తులు మనం చూస్తామండి, చాలామంది చాలా వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి నిష్ఠ, నియమం ఇవన్నీ మనం గమనించినప్పుడు మనం ఎంత వెనకబడి ఉన్నామో మనకు అర్థమవుతుంది. అంచేతనే దొరికినప్పుడల్లా, వీలున్నప్పుడల్లా ఆ ముందు జీవించిన వారి యొక్క భక్తుల యొక్క జీవిత చరిత్రలు చదవటం, లేకపోతే వారి యొక్క బయోగ్రఫీ చదవటం, వారి టెస్టిమోనీస్, వారి యొక్క సాక్ష్యాలు చదవటం మనం అలవాటు చేసుకోగలిగితే మనం ఎంత వెనకబడి ఉన్నామో మనకు అర్థమవుతుందండి. మనం ఎంత బడి వెనకబడి ఉన్నామో మనకు అర్థమవుతుంది. కనుక ఏ పనులు అని వారు అడిగారు. చూడండి, దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చెయ్యవలెనని వారు అడుగగా ఆయన యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే క్రియలు బహువచనం అడిగారు వారు. ప్రభు బహువచనం వద్దు, ఏకవచనం చాలు అని సమాధానం చెప్పారు. అనేకమైనవి అక్కర్లేదు, ఒకటి చాలు. మీరు మరియ మార్తల గృహంలో ప్రభువారు ఉన్నప్పుడు జరిగిన సంభాషణ మనందరికీ తెలుసు. ఏమండి, మరియ పాదాల దగ్గర కూర్చుని వింటుంది, మార్త వంటగదిలోకి వెళ్ళి ఈ వచ్చిన వారికి ఏదో సిద్ధపరచడానికి ఆవిడ తాపత్రయం ఆవిడ పడుతుంది. ఇది తప్పు కాదు, అది తప్పు కాదు, రెండు అవసరమే. కానీ ఆవిడొచ్చి ప్రభువుని ప్రశ్నిస్తుంది, నేను ఇక్కడ ఇంత కష్టపడుతుంటే చెమటలు గారిపోతా ఉంటే నీకు చింత లేదా, కొంచెం వెళ్ళి సహాయం చేయి సోదరికని చెప్పొచ్చు కదా మరియతో అంది. అక్కడ ఒకటి సరిపోద్దమ్మా, అనేకమైనవి అక్కర్లేదు, విస్తారమైన పనులు అక్కర్లేదు, ఒకటి చాలు. ఆ ఒకటి మరియ తన జీవితంలో ఏర్పాటు చేసుకుంది, సిద్ధపరచుకుంది, అమలుపరుస్తుంది, అది చాలు, అది ఎన్నటికీ ఆమె యొక్క జీవితంలో నుంచి తొలగిపోదు అని ప్రభు చెప్పారు. అది మనం నేర్చుకోవాలి. పనులు కాదు, పని. ఏం పని? ఆయన యందు విశ్వాసం ఉంచడం అనేటువంటి పని మనం చేయగలిగితే, విశ్వసించిన వాడు ఎక్కడికి వెళ్తాడండి? ఇంకా లోకం వెంట పరిగెడతాడా? లోకానుసారంగా జీవిస్తాడా? లోకానుసారమైనటువంటి పనుల మీద మనసు పెడతాడా? ఏమీ ఉండదండి, ఏమీ ఉండదు. ఇది మనం నేర్చుకుంటే మంచిది. కనుక విశ్వాసం లేకుండా దేవుని మనం సంతోషపరచలేం పరచలేం. ఆ పని క్రీస్తుతో ముగించాలంతే. ఇంకా మళ్ళా దానికి చెలవలు పలవలు అల్లి అటు ఇటు ఇటు అటు పరిగెత్తొద్దండి, అటు ఇటు వెళ్ళొద్దండి. ఆ పని క్రీస్తుతో మనం ముగించాలి ముగించాలి. ఆయన మీద ఆనుకోవడం, ఆయనలో ఆయన యందు మనం విశ్రాంతి తీసుకోవటం, అన్నింటినీ ఆయన కొరకు విడిచిపెట్టటం, అన్నింటినీ మన జీవితంలో ఉన్నటువంటి ఉన్నాయి కదండి చాలా అరిషడ్ వర్గాలు, అన్నింటినీ ఆయన కొరకు విడిచిపెట్టి ఆయన మీద ఆనుకోవటం, ఆయనలో ఆయన యందు మనం విశ్రాంతి తీసుకోవటం మనం నేర్చుకోగలిగితే అదే ప్రభు మన నుండి కోరుతున్నారు. కనుక వారి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ప్రభు ఒక్కరే జీవాహారం ఇవ్వగలరు. ఆ జీవాహారం మనం పొందాలి అంటే ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచటమే దేవుని క్రియ. క్రియలు అని చెప్పలా, దేవుని క్రియ. మనం మన మూలవాక్యం దేవుని క్రియ అని చెప్పారు. కనుక అట్టి విశ్వాసం మనలో పరిశుద్ధాత్మ దేవుడు వృద్ధి చేయాలని, ఆ వృద్ధి చేసిన దానిలో మనం నడిచేలాగా ఆయన మనకు సహాయం చేయాలని కోరుతూ దేవుని వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు నాయన. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. మీ కృపకు వారందరినీ కూడా పాత్రులుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు మీకు వందనాలు.
నాయన ఇగో మరి వాతావరణ మార్పుల వల్ల కలిగే బలహీనతల నుంచి విడిపించు. చికాకులు, సమస్యలు ఉన్నాయి, దీర్ఘకాలిక తాత్కాలిక రోగాలు, ఇబ్బందులు మమ్మల్ని ఆవరించి ఉన్నాయి తండ్రి. వాటన్నిటిలో కూడా మీరే స్వస్థత దయచేయి నాయన. ఈ బలహీనతల్లో మేము అవిశ్వాసంలో కొట్టుకుని పోకుండా కాపాడు ప్రభు. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులతో పాటు క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు, వారిపైన కూడా నీ కృపవర్షాన్ని కుమ్మరించండి. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, గృహ కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా తోడుగా ఉండి నడిపించు. బిడ్డలకు చదువులు తోడుగా ఉండు, తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపు, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. ఏ ఒక్కరూ కూడా, ఏ ఒక్క బిడ్డ కూడా అశ్రద్ధగా చదువులో ఉండకూడదు నాయన. ఎంచేతనంటే ఈ చదువే మాకు ఆ గౌరవాన్ని, విలువను, ఆహారాన్ని కూడా ఇస్తుంది. అది మీరిచ్చే వరం కనుక దాని మీద మనసు పెట్టడానికి సహాయం చేయి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలను కూడా దీవించండి. వారికి ఉద్యోగాలు, చదువుల్లో కూడా సహాయం చేయండి నాయన. బలహీనతలు, అనారోగ్య పరిస్థితులు, చికాకుల్లో ఉన్నవారు ఉన్నారు. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యులు ఉన్నవారు ఉన్నారు. వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారి వారి దశలలో వారి అవసరాలు మీరు తీర్చండి నాయన. వారి వారి అక్కర్లన్నీ కూడా మీరు తీర్చే దేవుడు. వారు మీ ఎడల కనపరిచే విశ్వాసం బట్టి ఒకవేళ ఒక్కొక్కరు వెనకబడినా మీరు క్షమించే దేవుడు గనక, ఉపేక్షించే దేవుడు గనక తండ్రి, మా బలహీనతలు అర్థం చేసుకునే దేవుడు, మా ప్రధాన యాజకుడు, మాతో సహానుభావం లేనివాడు కాడని మేము చదువుకున్నాం, నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. మీకు వందనాలు నాయన. కనుక సహాయం చేయండి. మా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దీవించండి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఉండేటువంటి నాయకులు, అధికారులు వీరందరిపై కృప కుమ్మరించండి. వారి ద్వారా సుపరిపాలన మాకు దయచేయమని మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా ప్రియులందరూ అంట రానిమ్మని సంఘాలన్నింటినీ కూడా దీవించండి. సంఘ కాపరులు, నాయకులు, అధికారులు, బోధకులు, బోధకురండ్రు వీరందరిపై నీ కృప కుమ్మరించమని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందు నెరవేరునుగాక. మనిదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగునుగాక, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నేను శుభాలు, ఆశీస్సులు అందిస్తూ మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.